డిసెంబర్ 1న ఎన్టిపిసి పరిహార దేవాలయ ప్రాంగణంలో మహాపడిపూజ వేడుకలను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఎన్టీపీసీ రామగుండం పర్మనెంట్ టౌన్షిప్ పరిహార దేవాలయ ప్రాంగణంలో డిసెంబర్ 1 సోమవారం రోజున అయ్యప్ప స్వామికి మహాపడిపూజ కార్యక్రమాన్ని భారీ ఎత్తున నిర్వహిస్తున్నట్లు, ఇందులో అయ్యప్ప స్వామి భక్తులు, మాలాధారణ భక్తులతో పాటు పరిసర ప్రాంత ప్రజలంతా ఈ కార్యక్రమాన్ని తిలకించాలని ఆలయ వేద పండితులు బ్రహ్మశ్రీ రాంపల్లి వామనా శర్మ కోరారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన మొట్టమొదటిసారి అయ్యప్ప స్వామి శబరిమలై నుండి మహాపడిపూజకు అనుమతి లభించిందని, ఇది ఈ ప్రాంత భక్తులకు, ప్రజలకు ఎంతో పుణ్య కార్యక్రమమని పేర్కొన్నారు. ఈ కార్యక్రమానికి శబరిమలై నుండి మహా తాంత్రిక స్వామి ఆభరణాలతో రావడం జరుగుతుందని, అదేవిధంగా అక్కడ పండిన తొలి పంట ద్రవ్యాలను నైవేద్యంగా ఇక్కడికి తీసుకువచ్చి మహాపడిపూజలు నిర్వహిస్తారన్నారు. డిసెంబర్ 1 సోమవారం సాయంత్రం 5 గంటలకు పర్మనెంట్ టౌన్షిప్ ఆంజనేయ స్వామి దేవాలయం నుండి శోభయాత్రగా మహిళలు, భక్తులు మంగళ హారతులతో హాజరు కావాలని, అక్కడి నుండి హరిహర దేవాలయం వరకు కేరళ వైద్య మేళాలతో శోభయాత్ర అత్యంత వైభవంగా జరిపేందుకు ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలిపారు.
శరణమయ్యప్ప. యావత్ భక్తులందరికీ మనవి, అయ్యప్ప స్వామి దీక్షలో తీసుకున్నటువంటి స్వాములకు మరియు ఇతర ప్రజలకు అందరికీ కూడా విన్నపం. వచ్చే 1వ తారీఖు నాడు 1/12/2025 సోమవారం రోజున మన హరిహర దేవాలయంలో ఉండేటువంటి అయ్యప్ప స్వామి టెంపుల్లో మహాపడిపూజ కార్యక్రమానికి శబరిమల నుంచి మహాతంత్రి స్వామి మరియు ఆభరణాలతోని వచ్చేటువంటి పందల రాజుగారు మరియు అక్కడ ఏ ద్రవ్యం అయితే తొలుత పంట అవుతుందో ఆ ద్రవ్యం తీసుకొని శబరిమల అయ్యప్ప స్వామికి సమర్పించి ఇతరులకు భక్తులకు ఇచ్చేటువంటి వారు కూడా ఆ స్వామివారు కూడా మా ఆలయానికి రావడం జరుగుతుంది. కాబట్టి ఈ ప్రజలు, ఈ ప్రాంత ప్రజలందరూ కూడా ఎన్నో జన్మలో సుకృతం ఉంటేనే ఇటువంటి అవకాశం మాకు లభించడం జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ కూడా విచ్చేసి ఆ రోజు ఆ స్వామివారిని దర్శించుకొని వారి ఆశీస్సులు పొందాలి. అదే మాదిరిగా ఇది మహత్తరమైనటువంటి కార్యక్రమానికి మాకు ముందు వచ్చినటువంటి భక్తుడు నందకిషోర్కు ఈ సంకల్పం రావడము దాదాపు కొన్ని సంవత్సరాల నుంచి ప్రయత్నం చేస్తున్నాడు. ఈ సంవత్సరం వాళ్ళకి అనుమతి వచ్చింది కాబట్టి ఇక్కడికి రావడం జరుగుతుంది, వారిని తీసుకురావడం జరుగుతుంది. దానికి తోడు ఇక్కడ ఉండేటువంటి మా ఆలయ కార్యకర్తలు, ముందుగా మా చైర్మన్ కూడా విశ్వనాథ్ గారు మాతో సహకరించి, అదే మాదిరిగా మా అయ్యప్ప స్వామి ఫస్ట్ తొలుత మాల వేసుకొని సంపదరావు గారు ఆధ్వర్యంలో ఈ అయ్యప్ప స్వామి టెంపుల్ని చాలా ఎంతో కృషి చేసి అన్న ఆహారాలు కూడా బంద్ చేసుకొని ఒక నిర్మాణం చేసినటువంటి మండపాన్ని కూడా నిర్మాణం చేసి దానికి సంప్రోక్షణ చేసి చక్కని కార్యక్రమం చేశారు. ఆయన కూడా ఏ పూర్వజన్మలో సుకృతం చేసుకున్నాడో ఈ అయ్యప్ప స్వామి యొక్క భాగ్యం ఆయనకు లభిస్తుంది. కాబట్టి ఆయనకు కూడా ఈ ప్రజల తరపున మేము ఒక ఆశీర్వచనం అనేటువంటి చేస్తున్నాము. అదే మాదిరిగా ఈ ఆంధ్రప్రదేశ్లో మన తెలంగాణ రాష్ట్రం వచ్చినటువంటి దాంట్లో మనకు తొలత రావడం ఈ ప్రపంచానికి చాలా, ఈ ఒక జిల్లా వాసులందరూ కూడా బ్రాహ్మణులు కానీ, క్షేత్రులు కానీ, వైశ్యులు కానీ, శూద్రులు కానీ వీళ్ళందరూ కూడా ఎన్నో జన్మల సుకృతం చేసుకున్న మన ప్రాంతానికి రావడం జరుగుతుంది. కాబట్టి వచ్చినటువంటి దాన్ని మనం వినియోగం చేసుకోవాలి. అదే మాదిరిగా మాతో సహకరించేటి వాళ్ళందరూ గురుస్వాములు, మన ప్రభాకరు గురుస్వామి, అతను చిలకలే గుడిలో ఉండేటువంటి అతను కూడా ఇక్కడ పడి మాకు చిన్నగా ఉంది కాబట్టి పక్కకు ఏ విధంగా చేయాలనేటువంటి మాతో సహకరిస్తూ రోజు విచ్చేసి ఆలయానికి ఏ విధంగా జరుగుతున్నా మనం వచ్చినటువంటి వాళ్ళను మనం ఏ లోపత లేకుండా పబ్లిక్ కానివ్వండి, స్వాములకు కానివ్వండి, ఎవరికైనప్పుడు కూడా స్వామివారి దర్శనం వాళ్ళ ఆశీస్సులు పొందాలనేటువంటి భావం చేత మేము ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు రావడం జరుగుతుంది. కాబట్టి మాతోని సహకరించేటువంటి భక్తులు మరియు ఇక్కడ ఉన్నటువంటి ఆలయ కార్యకర్తలు, చైర్మన్ గారికి కూడా మేము ఒకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అదే మాదిరిగా వాళ్ళకి సంపూర్ణ ఆశీర్వచనం ఇస్తున్నాము. ఎప్పటిప్పటితోనే మాకు సహకరించేటువంటి వాళ్ళు ఎన్టీపీసీ వ్యవస్థ, తర్వాత హెచ్ఆర్ డిపార్ట్మెంట్ వాళ్ళు, మా సీజీఎం గారు కూడా కలవడం జరిగింది. అదే మాదిరిగా సివిల్ డిపార్ట్మెంట్ వాళ్ళు, తర్వాత ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు అందరూ కూడా మాతోని ఇప్పుడు నూతనంగా ఏర్పడినటువంటి కార్యకర్తలు అంటే యూనియన్ తరఫున కూడా వాళ్ళు కూడా మాతో సహకరించి మాతోని ఈ కార్యక్రమం విద్యంగా చేయాలటువంటి వాళ్ళు కూడా మాతోని సహకరిస్తున్నారు. ఎన్నో పూర్ణతను మాకు నడిపిస్తున్నాము. కాబట్టి అందరూ కూడా ఇచ్చేసి ఆ రోజు మన ప్రాంత ప్రజలందరూ కూడా మన ఆలయానికి వచ్చేస్తుంటే చాలా బాగుంటుంది. అదే మాదిరిగా మా ఎన్టీపీసీలో జ్యోతి నగర్ కాలనీ ఉండేటువంటి వాళ్ళు సీజీఎంలు కానివ్వండి, ఏజీఎంలు కానివ్వండి, మేనేజర్లు కానివ్వండి, ఇతర కార్యకర్తలు కానీ, ఇది ఎన్టీపీసీలో చేసేటువంటి ప్రతి కార్యకర్త కూడా వీళ్ళు వాళ్ళంటూ లేకుండా అందరూ కూడా వచ్చేసి దర్శనం చేసుకుంటే మీరు ఏ ఒక్క ఆరోగ్య విషయంలో కానివ్వండి, ఎటువంటి బాధలు ఉన్నప్పుడు కూడా కొంచెం తొలగిపోతాయి అనేటువంటి ఉద్దేశం కూడా చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే శబరిమలలో వెళ్ళాలంటే చాలామంది ఎంతోమంది దాదాపు కాళ్ళు లేక కళ్ళు లేక నడవడానికి ఇబ్బంది పడేటువంటి వాళ్ళు కూడా అంబాడుకుంటూ స్వామి శరణమయ్యప్ప అనుకుంటూ అక్కడ వెళ్తుంటే మనం చూసేటువంటి వాళ్ళకు మనకి ఎంత భాగ్యం లేదు, ఇటువంటి వాళ్ళు కూడా వస్తున్నాం అనేటువంటి బాధ మనకు ఎంతో కలుగుతుంది. కానీ అటువంటి ఇక్కడికి వచ్చేటువంటి దాన్ని మనం వినియోగం చేసుకోవాలి. పడి పూజ అంటే మనకు అవకాశం వచ్చింది కాబట్టి మనం వినియోగం చేసుకోవాలి. శబరిమల వెళ్ళలేకపోతున్నాము, కానీ ఇక్కడ మనం దర్శించుకుంటే చాలు, అటువంటి దర్శనం కూడా మనకు లభిస్తుంది. అదే మాదిరిగా శోభయాత్ర అంటే ఆ రోజు ఎన్టీపీసీలో ఉండేటువంటి వాళ్ళందరూ మేము జిఎం బారాలు డీజే బారాలు అటువంటి ఏది భేద రాకుండా మన దేవాలయాలకు ఎట్లా ఇస్తున్నామో అందరూ కూడా అదే మాదిరిగా అందరూ మహిళలు ఉండేటువంటి వాళ్ళు ముందుగా మీ యొక్క ఇంటి దగ్గర నుంచి మంగళారతులు తీసుకురావండి. మంగళారతులు తీసుకువచ్చుకొని మన అభయాంజనేయ స్వామి దగ్గర 5 గంటలకు అక్కడ ఉంటే మళ్ళా శబరిమలలో ఉండేటువంటి మేళం ఇక్కడ కూడా ఈ మేళానికి వాళ్ళు సహకరించారు కాబట్టి అక్కడి నుంచే మేళం తీసుకొని ఆ మేళంతోని మేము ఇక్కడికి వారిని స్వాగతం పలుకుతూ ఈ ఉచ్చ విగ్రహాన్ని తీసుకువెళ్ళి ఆయన వచ్చేటువంటి ఆసనం మీద కూర్చొని ఆయన అక్కడ పూజ చేసి అక్కడి నుంచి మా ఆలయానికి తీసుకురావడం శోభయాత్ర కూడా జరుగుతుంది. శోభయాత్ర వచ్చిన తర్వాత పడిపూజ, మహాపడిపూజ అంటే మనం మామూలుగా ఈ ఒక నిత్యం దానికి తమలపాకులు పెట్టి పోగా కచరాలు వండి పెట్టి మనం నైవేద్యం పెట్టి ఒక రోజు 18 దేవతలను మనం పూజ చేసుకుంటాము. వారు చేసేటువంటి ఆ ఒక దేవతలు ప్రతి కలుషంలో 18 కలుషాలు నిర్మాణం చేసి 18 దేవతలు అక్కడ ఆహ్వానం చేసి పూజ చేస్తారు. ఆ తదుపరి మన మహాపుష్పాభిషేకం ఉంటుంది. కాబట్టి మీరందరూ మాతో సహకరించి ఎటువంటి మీ వంతు కేవలము ఆ రోజు వచ్చును దర్శించుకునడమే. ఎందుకంటే మా కార్యకర్తలే ముందుకున్నారు. ఏది చెప్పినప్పుడు కూడా కాదు అనేటువంటి భావన ఇప్పటిదాకా లేకుండా అన్నీ కూడా సమకూర్చుకొని ఆయన భుజకూర్తలు పెంచుకొని మా సంపదరావు గారికి అయ్యప్ప స్వామి అనుగ్రహం ఎల్లవేళలా ఉంటుందని చెప్పి మేము మనసు బాధగా చేస్తున్నాము. ఎందుకంటే ఇంత మాత్రం కానీ ఎవరు చేయరు. నిన్న ఇప్పుడు 2 రోజులా చూస్తున్నాం ఈ ఒక పెన్షన్ వచ్చిన దాన్ని అన్ని దేవాలయాలకు అందరి దగ్గరకు వెళ్ళి సమకూర్చుకొని నిన్న అన్న ఆహారం లేకుండా ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ వెళ్ళి ఇక్కడ గడ్డి ఇవన్నీ మొత్తం క్లీన్ చేయాలని అక్కడ చెప్తే స్వామివారి దగ్గరికి వెళ్ళాను, స్వామి దగ్గర మాట్లాడినాను. కానీ అక్కడ లెటర్ వెళ్ళేసి వాళ్ళతో కూడా సహకరించి ఇంత కార్యక్రమం చేస్తున్నాడు. అంటే ఇది ఎన్ని జన్మల సుకృతం ఉన్నదని చెప్పి మేము కూడా వారికి మనసు వాచ అయ్యప్ప స్వామి అనుగ్రహం ఎల్లవేళ ఉందా చెప్పి సంపూర్ణ ఆశీర్వచనం ఇస్తున్నాము. భక్తులు వచ్చినటువంటి వాళ్ళను వారి చేత ఆశీర్వాదం వాళ్ళకు సంపూర్ణంగా లభిస్తుందని చెప్పి మేము ఈ సందర్భంగా మేము వినిపించడం జరుగుతుంది. కాబట్టి యావత్ ప్రపంచంలో ఉండేటువంటి అన్ని దోషాలు తొలగిపోవాలని, ఎందుకంటే ఇటువంటి పీఠాధిపతి వలన సమస్త లోక సుఖినో భవంతు అంటే అందరూ పాడి పంటలు చక్కగా ఉంటేనే, మనుషులు ఆరోగ్యపరంగా ఉంటేనే భగవత్ కార్యాలు కానీ ఏ కార్యక్రమం కానీ మనకు జరిగేటువంటి అవకాశం ఉంటుంది. తెల్లాలైతే ఒకరోజు దండం పెట్టుకొని మనకు భగవంతుడు వరమి అంటే ఇప్పుడు ఇయ్యడు. ఇప్పుడు మనం ఉత్పత్తి చేయాలంటే ఆ ఒక దాంట్లో ఏ ఒక దోషాలు ఉన్నా కానీ మనము ఆ దోషాలను తొలగి సుఖ సంతోషంలో ఉండాలని చెప్పని మేము ఆశిస్తున్నాము. అదే మాదిరిగా మన కర్మాగారం, విద్యుత్ శక్తి కర్మాగారం కూడా చాలా అభివృద్ధి కలిగి అక్కడ ఉండే వర్కర్లు కానీ యజమానులు కానీ అందరూ సుఖ సంతోషాలు ఉండాలి. టౌన్షిప్ వాసులందరూ కూడా సుఖ సంతోషాలు ఉండాలి. ఈ టౌన్షిప్ వాళ్ళు కాకుండా చుట్టూ ప్రాంతాలు ఉండేటువంటి వాళ్ళు కూడా అందరూ కూడా మంచి చక్కగా సుఖ సంతోషాలు ఉండాలని చెప్పని వేడుకుంటున్నాము. అదే.
కని విని ఎరగని రీతిలో మీ ఇంట జరిగే వేడుకలకు అందమైన వేదిక శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. ఫంక్షన్స్ చేయాలంటే ఇల్లు చిన్నగా ఉందని ఆలోచిస్తున్నారా? చిన్న ఫంక్షన్ కోసం ఎక్కువ డబ్బులు వృధా చేస్తున్నారా? అందుకే మీ సౌలభ్యం కోసం అత్యాధునిక హంగులతో అందుబాటు ధరలో లభిస్తోంది శ్రీలక్ష్మి బ్యాంకెట్ హాల్. పుట్టినరోజులకు, పెళ్లి రోజు వేడుకలకు, రాజకీయ పార్టీ సమావేశాలకు, కార్పొరేట్ కాన్ఫరెన్సులకు అద్భుతమైన ప్రదేశం శ్రీలక్ష్మి బ్యాంకెట్ హాల్. మీ ఇంట జరిగే ఏ శుభకార్యానికైనా అతి తక్కువ ఖర్చుతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకునేందుకు అనువైన ప్రదేశం శ్రీలక్ష్మి బ్యాంకెట్ హాల్. మా address Srinagar colony, Radhika to Saket main road, Kapra, Hyderabad. Pin code number 500062. Booking కొరకు సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్స్ 9393142738, 9391808087 మరియు 8234070707.